దేవుని పరిశుద్ధ స్తోత్రములు. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. యేసయ్య ఆశీర్వాద కృపా సన్నిధిని ఈ యొక్క ప్రోగ్రాంలోనికి మీరు అందరూ వచ్చినందుకై ప్రభువైన యేసు క్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకిస్తున్న ఒక ప్రత్యేకమైన అంశము స్తుతించడం వలన గొప్ప జయము మన జీవితంలో ఎలాగో మనము పొందుకుంటామో దేవుని యొక్క వాక్యములో నుండి దేవుడు కొన్ని విషయాలు ప్రభు మనతో మాట్లాడుచున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథముల నుండి యెషయా గ్రంథము ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు మనం ధ్యానిస్తున్నాం. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు.
ఆయనకు
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను.
నిలిచియుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెండింటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెండింటితో ఎగురుచుండెను.
ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచున్నది. దేవుడు ఈ వాక్యము దీవించును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. దేవుని యొక్క మహాకృపను బట్టి మనం ఈ దినం వరకు బ్రతికి ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యము మనకేం తెలియజేస్తుంది? మన అనుదిన జీవితంలో, విశ్వాస జీవితంలో, ఆత్మీయ ప్రయాణంలో ఉన్న మనము స్తుతించడం వలన గొప్ప జయము మనము దేవుని యొద్ద నుండి మనం పొందుకోబోతున్నాం. దేవునికి స్తోత్రం. అదే విధముగా ఇంకొక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. కీర్తన గ్రంథము నలభైవ కీర్తన రెండు మూడు వచనాలు మనం చదువుకుంటున్నాం. నలభైవ కీర్తన రెండు మూడు వచనాలు. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
స్తోత్ర రూపముకు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను.
తన స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను.
అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మికయుంచెదరు.
అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఇంచెదరు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యములో మనం గమనించినట్లయితే దేవునికి స్తోత్రం, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. ఒకప్పుడు మన జీవితాలు నాశనం అయిపోతున్న సందర్భంలో మరి దేవుడు మనల్ని ప్రేమించి ఆయన వెతికి రక్షించుకున్నాడు. ఒక నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో ఉన్న మనలను ఆయన ఏం చేశాడు? ఆయన మనల్ని పైకెత్తాడు. దేవునికి స్తోత్రం. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన ముఖ్యమైన మూలరాయి వేసి సియోనులో అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది పైన దేవుడు సార్వత్రిక సంఘము, అంటే అది ఒక మహిమగల సంఘము, స్తుతించే సంఘము, ప్రార్థించే సంఘము, దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసములోను నిరీక్షణలోను జీవించే ఒక సంఘమును దేవుడు ఆయన సిద్ధపరచుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయనను పైకెత్తెను. దేవునికి మహిమ కలుగుగాక. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ప్రభునందు ప్రియులారా, తనకి స్తోత్ర రూపము క్రొత్త గీతము మన దేవుడు నా నోట ఉంచెను. ఈ వాక్య భాగంలో మనం గమనించినట్లయితే మన యొక్క పాదములు బండ మీద నిలిపి ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు? స్థిరపరుస్తున్నాడు. వాక్యము ద్వారాను పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారాను దేవుని యొక్క చిత్తములో మనం జీవించడం అనేది చాలా విలువైన విషయము, చాలా ఘనమైన విషయం. ప్రభు యేసు క్రీస్తు ద్వారా కల్వరి శిలువలో యేసు క్రీస్తు ప్రభువారు మరణించి మరణించడం ద్వారా మనకు ఆయన రక్షణ అనుగ్రహించి ఉన్నారు. దేవునికి స్తోత్రం. మన జీవితాలకు ఒక నిరీక్షణ అనేది దేవుడు మనకి ఇచ్చి ఉన్నారు. దేవుని సన్నిధికి వచ్చుట ద్వారా దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో మనము మన సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆత్మీయ జీవితంలో అనగా దేవుని యొక్క వాక్యమును వినడం ద్వారా, గమనించండి, దేవుని యొక్క వాక్యమును ప్రేమించడం ద్వారా నిరీక్షణ మన జీవితంలో కలుగుచున్నది. మనకు నిరీక్షణ ఎలా వస్తుంది? వాక్యాన్ని చదివినప్పుడు, వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు, వాక్యాన్ని మనం ప్రేమించినప్పుడు నిరీక్షణ అనేది మనకు అనుగ్రహి అనుగ్రహించబడుతుంది. ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క ప్రేమ వెల్లడి అవుతున్నది. దేవుని స్తోత్రం. దేవుని మాటలు గమనించినట్లయితే ఒక కాలమందు ప్రభునందు ప్రియులారా, చీకటిలో ఉన్న మనలను, నాశనకరమైన గుంటలో ఉన్న మనలను, జిగటగల దొంగ ఊబిలో ఉన్న మనలను దేవుడు ఏం చేశాడు? ఆయన పైకెత్తి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు యేసు క్రీస్తు వారు ఆయన మనల్ని రక్షించడం ద్వారా అంటే ఒకప్పుడు యేసు ప్రభు రక్తములో కడగబడి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని దేవుని సన్నిధిలో ఒక తీర్మానం తీసుకొని దేవుని సన్నిధిలో జీవించే జీవితంలో యేసు క్రీస్తు ప్రభు అనే బండ పైన మన జీవితాలు స్థిరపరచునందువలన ఆ బండ యేసు క్రీస్తు ప్రభు ద్వారా ఆ మార్పు లేని దేవుడు మన జీవితాలకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నారు. దేవునికి స్తోత్రం. మన అడుగులు స్థిరపరిచిన దేవుడు, దేవునికి మహిమ కలుగుగాక. కనుక విశ్వాస జీవితంలో, ప్రార్థన జీవితంలో, మన యొక్క జీవితంలో స్తుతించుట వలన గొప్ప జయం మనము దేవుని యొద్ద నుండి మనం పొందుకుంటున్నాం. గమనించండి, దేవుని యొద్ద నుండి సమస్తమును మనం పొందుకుంటున్నాం. యేసు క్రీస్తు ప్రభువు ద్వారా మనం జీవిస్తున్నాం. మన యొక్క జీవితంలో వాక్యము వినుట ద్వారా, వాక్యాన్ని విశ్వసించడం ద్వారా, వాక్యాన్ని ప్రేమించడం ద్వారా మన అడుగులను దేవుడు ఏం చేస్తున్నాడు? యేసు క్రీస్తు ప్రభు అనే బండ పైన స్థిరపరుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన అనుదిన జీవితంలో దేవుని స్తుతించే విషయంలో మనమందరము నమ్మకంగా ఉండాలి. నోవాహు అనే భక్తుడు ఉన్నాడు. ఆ తరములో నోవాహు నీతిమంతుడుగా, యథార్థవంతుడుగా, ప్రార్థనాపరుడుగా, విశ్వాస వీరుడుగా ఉన్నందువలన దేవుడు నోవాహుతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. అయితే ఆ తరములో ఉన్న ప్రజలు దేవునికి చాలా దూరం అయిపోయారు. దేవుని యందు భయము భక్తి లేకపోవటం వలన దేవుడు చెప్పాడు, జలప్రలయాన్ని పంపించబోతున్నాను, నువ్వు ఒక ఓడను సిద్ధపరచుకోమని చెప్పాడు. ఆ ఇంటి వారు, ఆ యొక్క నోవాహు ఫ్యామిలీ ఎంతమంది అంటే ఎయిట్ మెంబర్స్, అంటే ఎనిమిది మంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పిన ప్రకారం ఒక ఓడను సిద్ధపరచుకున్నాడు. దేవుడు చెప్పిన ప్రకారము జలప్రలయమును దేవుడు పంపించాడు. నలభై పగళ్ళు నలభై రాత్రులు ప్రచండమైన వర్షం వచ్చినప్పుడు ఆ ఓడలో ప్రయాణం చేస్తున్న నోవాహు, దేవునికి స్తోత్రం, నలభై దినముల తర్వాత ఆ వర్షం ఆగిపోయింది. అరారాతు కొండపైన ఆ ఓడ నిలిచి ఉన్నప్పుడు ఒక బలి చెల్లించాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. బలి దేని గుర్తుగా ఉందంటే సువాసన గుర్తుగా ఉంది. యేసు క్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకానికి వచ్చి నీ నిమిత్తం, నా నిమిత్తం, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుని నిమిత్తమై ఆయన బలియాగము చెల్లించడం ద్వారా మన జీవితాలు ఒక పరిమళ వాసనగా, సువాసనగా ఉండాలని దేవుని యొక్క ఉన్నతమైన సంకల్పమై ఉన్నది. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే నోవాహు దేవుడు చేసిన మేలును బట్టి ఏం చేశాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఒక నిత్య నిబంధన దేవుడు ఏర్పరిచాడు. ఎప్పుడైనా వర్షం వెలిసిన తర్వాత అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఆకాశంలో ఒక ఇంద్రధనుస్సు, ఏడు రంగులు కలిగిన ఇంద్రధనుస్సు మనం చూస్తూ ఉంటాం. అది దేని గుర్తు తెలుసా? నోవాహు దేవుడు చూపించాడు.
అవును, ఆ యొక్క ఇంద్రధనుస్సు ఏడు రకాల రంగులతో ఉంది. ఏడు అనేది ఒక సంపూర్ణమైన గుర్తుగా ఉంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఆయన సృష్టి అంతా సృష్టించిన తర్వాత ఆరు దినముల తర్వాత ఏడో దినమున విశ్రా విశ్రాంతి పొందినట్లుగా మరి ఏడో దినమున దేవుని యొక్క సన్నిధిలో ఆరాధించాలని దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశమైనది. దేవుని మాటలు గమనించినట్లయితే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఒక సత్యాన్ని తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం ప్రియులారా. ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేస్తున్నప్పుడు మోషే నాయకత్వంలో, మోషే తర్వాత దేవునికి స్తోత్రం యెహోషువను దేవుడు ఏర్పరచుకున్నాడు. వారు మరణించిన తర్వాత దేవుడు ఆ యొక్క కానాన్ అనే ప్రాంతానికి ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి దేవునికి స్తోత్రం న్యాయాధిపతులను దేవుడు ఏర్పరచుకున్నాడు. గమనించండి, మనము కూడా ఒక ఆత్మీయ ప్రయాణంలో ఉన్నాం. చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఈ ఆత్మీయ ప్రయాణములో యూదా గోత్రం వారు ముందు నడవాలి. సార్వత్రిక సంఘముల గురించి దేవుడు బయలుపరుస్తున్న ఒక ఉద్దేశం ఏంటంటే, దేవుని సేవకులు కానీ విశ్వాసులు కానీ రక్షణ పొందిన ప్రతి దేవుని బిడ్డ ఆత్మీయ జీవితంలో యూదా గోత్రములకు చెందిన వారిగా ఉండాలి. యూదా గోత్రం అనగా స్తుతించేవారు, ఆరాధించేవారు, దేవుని సన్నిధిలో దేవుని గణపరిచేవారు. ఒక సంఘము నడిపించబడాలన్నా, ఒక సేవకుడు నడిపించబడాలన్నా, ఒక విశ్వాసి దేవుని చిత్తములో జీవించాలన్నా స్తుతించడం అనేది అవసరం. Praise and worship. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేస్తున్నప్పుడు దేవునికి స్తోత్రం, వారి యొక్క ప్రయాణములో దేవుని స్తుతించే దేవుని బిడ్డలు ఉన్నారు. అయితే వారు జీవించిన జీవితంలో వారు దేవుని స్తుతించడం ద్వారా గొప్ప జయము వారు పొంది ఉన్నారు. స్తుతించడం వలన మనము దేవుని యొద్ద నుండి బలమును పొందుకుంటాము. దేవునికి స్తోత్రం. దేవుని బలము మన జీవితంలో లేకపోయినట్లయితే విజయవంతమైన క్రైస్తవ జీవితం మనం చేయలేమండి. నీతిమంతులు సింహంవలే ధైర్యముగా ఉంటారని దేవుని యొక్క వాక్యము ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మన జీవితంలో అనేకమైన పోరాటములు, అనేకమైన భయము, ఆందోళన మనము ఆయన వాటి నుంచి విడిపించబడాలంటే మనం దేవుని స్తుతించే వారిగా ఉండాలి.
ప్రభునందు ప్రియులారా, దేవుని స్తుతించే జనుల మధ్యలో దేవుని యొక్క సన్నిధి దిగి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితంలో అనేకమైన యుద్ధములు, అనేకమైన పోరాటములు, అనేకమైన శ్రమలు, అనేకమైన నిందలు, వ్యాధులు, శోధనలు మన జీవితంలో ఎదురవుతున్నప్పుడు మనము దేవుని స్తుతించే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, యూదా గోత్రమునకు చెందిన దేవుని బిడ్డలు దేవుని స్తుతించే వారిగా ఉంటారు. దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు మన జీవితంలో అనేకమైన ఆర్థికమైన పోరాటములు, అనేకమైన శ్రమలు వస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో మరి ఆందోళన చెందుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. అయితే దేవుని స్తుతించే దేవుని బిడ్డల మధ్యలో దేవుని యొక్క సన్నిధి దిగి వస్తుంది, ఆశీర్వాదం అనేది దిగి వస్తుంది, ఐశ్వర్యం అనేది దిగి వస్తుంది, అభిషేకం అనేది దిగి వస్తుంది, సమాధానం అనేది దిగి వస్తుంది. దేవుడి ఇవ్వనైన ఆ యొక్క మేలులు, ఉపకారములు, కృపావరాలు, ఆత్మీయ ఫలములు దేవుని బిడ్డలమైన పొందుకోవాలంటే దేవుని స్తుతించే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుని స్తుతించే దేవుని బిడ్డల మధ్యలోకి దేవుడు తన బల బలమును పంపిస్తున్నాడు. యెహోవా తన ప్రజలకు బలమును, సమాధానమును, ఆశీర్వాదం అనుగ్రహించును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యెహోషువ గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై వచనం మనం గమనించినట్లయితే, యెహోషువ గ్రంథములో ఇక్కడ కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోషువ గ్రంథము మీరు గమనించండి, ఆరో అధ్యాయము ఇరవై వచనం. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణపు ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజల ప్రయాణములో యెరికో ఒక ఆటంకముగా ఉంది. యెరికో అనగా లోకము, యెరికో అనగా లోకానుసారమైన జీవితాలు, యెరికో అనగా లోకానుసారమైన ఆచారాలు, యెరికో అనగా లోక సంబంధమైన ఆలోచనలతో ఉండే వారుగా ఉంటారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం చేస్తున్నప్పుడు యాజకులు ఏం చేస్తారంటే, మనం ఏమై ఉన్నామండి? చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని తీసుకొచ్చున్నారు. రాజులైన యాజక సమూహముగా మనం పిలువబడుతున్నాం, పరిశుద్ధ జనముగా మనం పిలువబడుతున్నాం, ఏర్పరచబడిన వంశముగా మనం పిలువబడుతున్నాం. అయితే యాజకులు బూరలు ఊదగా ప్రజలందరూ కేకలు వేసిరి. ఆ బూరలతోని విన్నప్పుడు ప్రజలందరూ ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. హల్లెలూయా. ఈ దినాల్లో అనేకమైన కుటుంబాల్లో అనేక మంది జీవితాల్లో యెరికో అనే ఆటంకాలు వస్తున్నాయి, యెరికో అనే బంధకాలు ఎదురవుతున్నాయి, యెరికో అనే సాతాను సంబంధమైన మనుషులు ఎదురవుతూ ఉన్నారు, యెరికో అనే అనేకమైన పోరాటములతో అనేక మంది జీవిస్తున్నారు. ఆ పోరాటాలు, ఆ బంధకాలు పోవాలంటే దేవుని బిడ్డలమైన మనము దేవుని సన్నిధిలో దేవుని స్తుతించాలి. హల్లెలూయా. దేవుని స్తుతించాలి. దేవుని యొక్క వాక్యములోని మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. అయితే ఇశ్రాయేలు ప్రజల ప్రయాణములో యోర్దాను నది దాటారు. దేవుడు వాగ్దానం చేసిన దేశమును స్వతంత్రించుకోవడానికి ఇశ్రాయేలు ప్రజలను ఆ యెరికో అనే ప్రాంతం నుంచి కూడా దేవుడు తప్పించాడు. దేవునికి స్తోత్రం. అయితే వారు ఆర్భాటముతో దేవుని స్తుతించారు. ఆరు దినముల తర్వాత ఏడవ దినమున దేవుడు వారిని విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. యెహోషువను మనము గమనించినట్లయితే వారు యాజకులు దేవుని స్తుతించారు. యెరికో ప్రాకారములు ఏమైపోయాయంటే కూల్చబడ్డాయి. మన ఆత్మీయ జీవితమందు అనేకమైన ఆటంకములు, అనేకమైన పోరాటములు మనకు వస్తున్నప్పుడు సాతాను ఏం చేస్తారంటే మన ఆత్మీయ జీవితాన్ని అంటే ఆత్మీయముగా నడివి నడవకుండా, ప్రార్థనలో ఉండకుండా, ఆరాధించకుండా, దేవుని స్తుతించకుండా, పర్సనల్ ప్రేయర్ అంటే వ్యక్తిగతంగా ప్రార్థన చేయకుండా, కుటుంబ ప్రార్థన చేయకుండా, సంఘారాధనలో నమ్మకంగా ఉండకుండా, ఉపవాస ప్రార్థనలు చేయకుండా, ఆల్నైట్ ప్రేయర్లో పాల్గొనకుండా, సువార్త పరిచర్యలో పాల్గొనకుండా అనేక విధాలుగా అనేకమైన ఆటంకాలు సాతానుడు తీసుకొస్తుంటాడు. ఇలాంటి సందర్భంలో మనం చేసిన తీర్మానాలు, మనం దేవుని సన్నిధిలో ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోనకుండా అపవాది అనేక రకాలుగా క్రియ చేస్తున్న దినాల్లో ఉన్నాం. అయితే మన జీవితంలో పరిశుద్ధ జీవితము చేయకుండా అనేక రకాలైన ఆటంకాలు సాతానుడు కలిగిస్తూ ఉంటాడు. సాతాను సంబంధమైన మనుషులు ఎదురవుతుంటారు. అయితే అటువంటి పరిస్థితుల్లో ఆ ఆటంకాలని తొలగిపోవటానికి మనం అందరం ఏం చేయాలి? దేవుని స్తుతించాలి. అదే ఇశ్రాయేలు ప్రజలు యూదా గోత్రపు వంశము వారు ఏం చేశారంటే యాజకులతో పాటు ఆ విశ్వాసులు దేవుణ్ణి స్తుతించారు. యెరికో అనే సాతాను సంబంధమైన ఆ గోడ ఏమైపోయిందంటే కూల్చబడింది. దేవుని వాక్యములోని మనం గమనించినట్లయితే దేవుడు మనల్ని ఆయన ఏర్పరచుకున్న ఉద్దేశం ఏంటంటే జిగటగల దొంగ ఊబిలో నుండి విడుదల పొంది యేసు క్రీస్తు ప్రభు అనే బండ అనే పునాది పైన మన అడుగులు స్థిరపరచబడి, అనగా యేసు క్రీస్తు ప్రభువులో స్థిరపరచబడిన వారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యమును ప్రేమించి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించి ప్రతి కుటుంబం, ప్రతి దేవుని బిడ్డ దేవుని సన్నిధిలో ఆయనను మహింపరచాలని దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశమైనది. మన అనుదిన జీవితంలో ఆత్మీయ ప్రయాణంలో ఉన్న మనము వ్యాధి, బలహీనత మనకు వస్తున్నప్పుడు దేవుని స్తోత్రం, దేవుని శక్తి అనేది మనకు అవసరం. మనము దేవుని శక్తిని ఎలా పొందుకోగలుగుతాం దేవుని బిడ్డలారా? దేవుని స్తుతించినప్పుడు, ప్రభు సన్నిధిలో ఆరాధించినప్పుడు, ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుని యొద్ద నుండి ప్రభు మనం ఆయన ఆశీర్వదించబోతున్నాడు. దేవుని యొక్క వాక్యములో మనం గమనించకుండా గమనించినట్లయితే కొన్ని సందర్భాలలో దేవుని చిత్తము చేయకుండా మనుషుల చిత్తము చేస్తూ ఉంటాం మనం. దయచేసి గమనించండి. రెండవ దినవృత్తాంత గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మీరు గమనించినట్లయితే, రెండవ దినవృత్తాంత గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలండి. మొదటి రెండు వచనాలు.
తనకు ఐశ్వర్యమును
తనకు ఐశ్వర్యమును ఘనతయు అధికముగా కలిగిన తర్వాత యెహోషాపాతు ఆహాబుతో వెయ్యి మంది కొన్ని సంవత్సరములు గతించిన మీదట షోమ్రోనులో నుండి ఆహాబునొద్దకు పోయెను.
ఘనతయు అధికముగా కలిగిన తరువాత యెహోషాపాతు అహాబుతో వియ్యక కొన్ని సంవత్సరములు షోమ్రోనులో నుండు అహాబునొద్దకు పోయెను. అహాబు అతని కొరకును అతని వెంట వచ్చిన జనుల కొరకును అనేకమైన గొర్రెలను పశువులను కోయించి తనతో కూడా రామోత్గిలాదు మీదికి పోవుటకు అతన్ని ప్రేరేపించెను.
అహాబు అతని కొరకును అతని వెంట వచ్చిన జనుల కొరకును అనేకమైన గొర్రెలను పశువులను కోయించి తనతో కూడా రామోత్గిలాదు మీదికి పోవుటకు అతన్ని ప్రేరేపించాడు. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ యెహోషాపాతు ఒక రాజుగా పిలువబడుతున్నాడు. అయితే ఆయన చాలా భయముతోనూ భక్తితో విశ్వాసంతో జీవించడం ద్వారా దేవుడు అతనికి ఏమేమి ఇచ్చాడండి? ఘనతనిచ్చాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చాడు. అయితే ఇక్కడ గమనించినట్లయితే అహాబు కూడా ఒక రాజే. అయితే అతను ఎటువంటి వాడంటే అన్యుల ఆచారాలు కలిగిన వాడు. అయితే ఈ యెహోషాపాతు అహాబు దగ్గరికి వెళ్ళి వియ్యమొందటానికి, సంబంధం పెట్టుకోవటానికి వెళ్ళాడండి. వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే దేవుని కోపము ఆ యొక్క యెహోషాపాతు రాజు మీదకి వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యము ద్వారా మనం వింటున్నాం. అయితే అహాబు రాజు అనేకమైన విగ్రహారాధన చేసేవాడు, అన్యుల ఆచారాల్లో ఉండేవాడు, అన్యుల పద్ధతిలో జీవించేవాడు. అటువంటితో సంబంధం ఏర్పరచుకున్నాడు యెహోషాపాతు. అది చూసి దేవుని కోపం వచ్చింది. ప్రభునందు పిల్లరా, ఎప్పుడైతే దేవుని కోపం వచ్చిందో అతడు చాలా బలహీనుడైపోయాడు. దేవుని కృప నుండి తొలగిపోయాడు, దేవుని యొక్క ఆత్మ నుండి తొలగిపోయాడు. కారణం, యెహోషాపాతు ఒకప్పుడు దేవుని సన్నిధిలో జీవించిన వ్యక్తి, దేవుని ఆత్మను ప్రేమించిన వ్యక్తి, దేవుని వాక్యాన్ని భయపడిన వ్యక్తి. అయితే ఆహాబుతో ఎప్పుడైతే వియ్యమొందడానికి, సంబంధం పొందడానికి వెళ్ళాడో దేవుని కృపను పోగొట్టుకున్నాడు, దేవుని సన్నిధిని పోగొట్టుకున్నాడు. అయితే ఒక రోజున ఆయన చాలా బలహీనుడైపోయినప్పుడు ప్రభు సన్నిధిలో ఆ యెహోషాపాతు ఏం చేశాడంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ప్రభా, నేను తెలుసో తెలియకో ఆహాబు అనే వ్యక్తితో నేను సంబంధం పెట్టుకున్నందువలన చాలా నష్టపోయాను, నన్ను క్షమించు ప్రభా, నా దోషములు క్షమించు, నా పాపములు క్షమించు అని దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని స్తుతించినందువలన దేవుని స్తోత్రం, గొప్ప శోధన నుండి విడిపించబడ్డాడు. శత్రువులు అతని మీదకి దండెత్తి వచ్చినప్పుడు, అంటే అమోరీలు మోయాబీలు, జాగ్రత్తగా వినండి, అమోరీలు మోయాబీలు వారు దండెత్తి ఒక సైన్యముగా అతని మీదకి వచ్చినప్పుడు దేవుడు తోడై ఉన్నాడు. కారణం ఏంటంటే అతడు దేవుని సన్నిధిలో తొలగిపోయినప్పటికీ కూడా తన తప్పు తాను తెలుసుకొని దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపం పొందినందువలన, అంటే ఉపవాస ప్రార్థన చేసినందువలన, నిరీక్షణతో ప్రార్థన చేసినందువలన, విశ్వాసముతో ప్రార్థన చేసినందువలన దేవుడు అతని ప్రార్థన దేవుడు విన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు నిశ్చయముగా దేవుడు మన ప్రార్థన వింటాడు.